హలో, హాయ్, నమస్తే. నేను కాటారం మండలంలోని అక్కడ రోడ్డు కన్స్ట్రక్షన్ అనేది జరుగుతుంది. ఏదైనా రోడ్డు కన్స్ట్రక్షన్ జరిగేటప్పుడు రోడ్డుకు అడ్డంగా ఉన్నప్పుడు వాటిని తొలగించిన తర్వాత పనులు అనేది చేపట్టాలి. కాకపోతే అక్కడ విద్యుత్ స్తంభాలు ఉండగా కూడా రోడ్డు పనులు చేపట్టిండ్రు. అక్కడ ప్రజలకు ప్రమాదకరంగా విద్యుత్ స్తంభాలు అనేది ఉన్నది. ఇక్కడ ఉద్యోగుల నిర్లక్ష్యం, అధికారుల నిర్లక్ష్యం ఎంత ఉందో మీరు చూసుకోవాలి. అదే భూపాలపల్లి జిల్లాలోని అంబేద్కర్ కూడలి మధ్యలో అక్కడ సిగ్నల్ పాయింట్ అనేది సింబల్స్ చూపెడతానే కానీ ఎప్పుడు ఆఫ్ అవుతుంది, ఎప్పుడు ఆన్ అవుతుంది, ఏ టైంకి పోవాలనేది చూపెట్టడం లేదు. అధికారుల నిర్లక్ష్యం అనేది చాలా నిర్లక్ష్యంగా ఉన్నది. నిర్లక్ష్యంగా అధికారులు ఎవరైతే నిర్లక్ష్యంగా వ్యవహరిస్తారో వాళ్ళందరినీ తీసేసి, చాలామంది అన్ఎంప్లాయీస్ ఉన్నారు, వాళ్లకు అవకాశాలు కల్పించండి. అప్పుడు నిరుద్యోగులకు అవకాశం కల్పించండి. ఎవరైతే విధులు సక్రమంగా చేస్తారో వాళ్ళ నుంచి విధులు నిర్వహించిన వాళ్ళని తీసేసి unemplayeesకి అవకాశం కల్పించాలని కోరుకుంటూ మీ వెంకీ. Thank you.